Hi friends, welcome to my channel. Web notification అయితే మనకు రిలీజ్ అయింది. District health society Mancherial district నుంచి నోటిఫికేషన్ అయితే అఫీషియల్ గా రిలీజ్ చేశారు. రిక్రూట్మెంట్ ఫర్ the post అంటే కొన్ని రకాల ఉద్యోగాలను మంచిర్యాల డిస్ట్రిక్ట్ నుంచి హెల్త్ డిపార్ట్మెంట్ లో భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్ కి అప్లై చేసుకునే విధంగా పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తం నాలుగే నాలుగు రకాల పోస్టులను అయితే ఇందులో రిలీజ్ చేశారు. అసిస్టెంట్ ఉద్యోగాలు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి ఈ అసిస్టెంట్ ఉద్యోగం అనేది చాలా బాగుంటుంది. సో ఇంటర్మీడియట్ అర్హతతోనే ఈ అసిస్టెంట్ ఉద్యోగాన్ని అయితే రిలీజ్ చేశారు. నెక్స్ట్ వన్ వచ్చేసి lab technician, lab technician grade two ఉద్యోగం, అలాగే స్టాఫ్ నర్సులు. నెక్స్ట్ వన్ వచ్చేసి మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలు. మినిమం పదహైదు వేల రూపాయల శాలరీ నుంచి దాదాపుగా యాభై రెండు వేల రూపాయల శాలరీ ఇచ్చే జాబ్ నోటిఫికేషన్ అయితే మనకైతే అఫీషియల్ గా రిలీజ్ చేశారు. డైరెక్ట్ గా అఫీషియల్ వెబ్సైట్ లోనే వీళ్ళు ఈ నోటిఫికేషన్ అయితే ఉంచడం జరిగింది. చూడండి, ఏదైతే మనకు అసిస్టెంట్ పారామెడికల్ అసిస్టెంట్ ఉందో దీనికి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ, దీనికి ఎంఎల్టీ చేసిన వాళ్ళు లేదా డిఎంఎల్టీ చేసిన వాళ్ళు, బీఎస్సీలో ఎంఎల్టీ చేసిన వాళ్ళు దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఏదైతే మనకు టీజీ కౌన్సిల్లో రిజిస్టర్ చేసుకుని ఉండాలి. అదేవిధంగా నర్సింగ్ ఆఫీసర్కి వచ్చేసి జిఎన్ఎం, బిఎన్ఎం నర్సింగ్ చేసిన వాళ్ళు, అదేవిధంగా ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు మెడికల్ ఆఫీసర్కు. ఓకే, ఈ తక్కువ క్వాలిఫికేషన్లో ఉన్న పోస్టులకు మాత్రం అప్లై చేసుకోవడానికి చాలా మందికి అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఏజ్ అనేది up to forty four years, నలభై నాలుగు సంవత్సరాల వయసు వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఓకే, బీసీ వాళ్ళకు కూడా ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓసీ వాళ్ళకు ఎలాంటి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉండదు. ఎక్స్ సర్వీస్ మెన్లు వీళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే నోటిఫికేషన్ నుండి మనకు క్లియర్ గా మెన్షన్ చేస్తారు. రిక్రూట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అంటే దీనికి సంబంధించి ఫస్ట్ వీళ్ళు ఏం చేశారంటే అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అప్లికేషన్ ఫాము, వాళ్ళు అఫీషియల్ గా ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫాము. ఇక్కడ మీరు ఏ పోస్ట్ కి అయితే అప్లై చేస్తున్నారో application for the post of అనే డాష్ లైన్ ఉన్న దగ్గర మీరు ఏ పోస్ట్ కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ రాసి మీ డీటెయిల్స్ అన్ని కూడా నీట్ గా ఫిల్అప్ చేయాలి. ఫిల్అప్ చేసి ఓసీనా, కేటగిరీ బీసీఏనా, B C B, B C C, B C D, B C E, S C, S T, E W S మీ ఏ క్యాస్ట్కి చెందిన వాళ్ళు ఇక్కడైతే టిక్ పెట్టేసి మీ ఫోటో అటాచ్ చేసి మీకు సంబంధించినటువంటి మార్క్ లిస్ట్లో అంటే మార్క్స్లో ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయి, ఏ స్కూల్లో చదివారు, అన్ని డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసిన తర్వాత మీకు సంబంధించి అడ్రస్ అంతా నీట్గా ఇచ్చేసి మీరు అప్లికేషన్ అనేది వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇదేంటంటే అక్నాలెడ్జ్మెంట్, మీకు మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తారు, రిసిప్ట్ ఇస్తారు. ఇక్కడ రిసీవింగ్ ఎంప్లాయీ సిగ్నేచర్ చేసి రిసిప్ట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీకు వచ్చినటువంటి ఎడ్యుకేషన్, మీరు ఏ సబ్జెక్ట్ పైన అంటే ఏ క్వాలిఫికేషన్ పైన అయితే అప్లై చేస్తున్నారో ఆ క్వాలిఫికేషన్లో వచ్చిన మెరిట్లోనే మీకు నైంటీ పర్సెంట్ మార్క్స్ కింద తీసుకొని ఒక టెన్ పర్సెంట్ ఏజ్ కింద, ఏజ్ ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళని బట్టి ఏజ్ని బట్టి ఒక టెన్ పర్సెంట్ మార్క్స్ తీసుకొని ఈ జాబ్ అనేది అలాట్మెంట్ చేస్తామని నోటిఫికేషన్లోనే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సో రిక్రూట్మెంట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్ అనేది ప్రస్తుతానికి పూర్తిగా కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుంటున్నారు. గవర్నమెంట్ హెల్త్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుంటున్నటువంటి నోటిఫికేషన్ ఇది మంచిర్యాల డిస్ట్రిక్ట్ నుంచి రిలీజ్ అయింది. అయితే చూడండి, ఇక్కడ ఈ యొక్క నోటిఫికేషన్లో ఎవరెవరు ఉంటారు అంటే సెలక్షన్ కమిటీలో డిస్ట్రిక్ట్ కలెక్టరు, అదేవిధంగా district health and medical and health health officer, అదేవిధంగా regional deputy director, deputy director social welfare, superintendent district hospital. So వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి వీళ్ళు ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ అనేది పూర్తి చేస్తారు. ఓకే, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు అనేటివి డిస్ట్రిక్ట్ లెవెల్, అదేవిధంగా జోనల్ లెవెల్లో అయితే మీకు రిక్రూట్మెంట్ చేయబోతున్నారు. ఎవరైతే సెలెక్ట్ అవుతారో అంటే అప్లికేషన్తో పాటు మీరు ఏమేం పెట్టాలి, మీకు ప్ర ఒకవేళ మీరు ఇంటర్మీడియట్ పోస్ట్కి అప్లై చేసినా, ఎంఎస్సి బి ఎంఎల్టీ పోస్ట్కి అప్లై చేసినా, బీఎస్సీ ఎంఎల్టీ పోస్ట్కి అప్లై చేసినా కూడా ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ముఖ్యంగా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అయితే కంపల్సరీగా పెట్టాలి. దాన్ని ఏజ్ ప్రూఫ్గా తీసుకుంటారు. మీరు ఇంటర్మీడియట్ పోస్ట్కి అప్లై చేసినా కూడా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అయితే ఖచ్చితంగా కాపీ అనేది, అటెస్టెడ్ కాపీ అనేది పెట్టాల్సి ఉంటుంది. దాన్ని ఏజ్ ప్రూఫ్గా తీసుకుంటారు. మీరు సైనే చేసి మీరు పెట్టాలి. సెల్ఫ్ అటెస్టెడ్ అని ఇచ్చారు అక్కడ. సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అన్నప్పుడు మీరే సైన్ చేసి మీరే పెట్టాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ నెక్స్ట్ మీ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, అదేవిధంగా మిగతా క్వాలిఫికేషన్స్ ఏముంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ పెట్టేసి మీకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, సో మిగతా సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా పెట్టాలని మనకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఒక వన్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేది అటాచ్ చేయాలి. అదేవిధంగా ఇచ్చేసి వీళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్లో సబ్మిట్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే నోటిఫికేషన్లో ఏమని మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ P V T G S particularly vulnerable tribal groups candidates అంటే వీళ్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం మేము. ఎగ్జాంపుల్ టూటీ, కొల్లాం, కొండారెడ్డి చెంచు అంటే ఈ క్యాస్ట్కి చెందినటువంటి, ఈ కేటగిరీకి చెందిన ట్రైబల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. తర్వాత వాళ్ళు లేకపోతే మిగతా అందరినీ కూడా మేము కన్సిడర్ చేసి మిగతా వాళ్ళకైతే జాబ్ ప్రొవైడ్ చేస్తామని నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, మీరు అప్లికేషన్స్ అనేటివి ఏ అడ్రస్కి సెండ్ చేయాలి ఏంటి అనేది కూడా మనకు నోటిఫికేషన్లోనే వీళ్ళు ఇచ్చేసారు చూడండి. ఇచ్చినటువంటి అప్లికేషన్ అనేది మీరు ఫిల్అప్ చేసిన తర్వాత పంతొమ్మిది మార్చి పంతొమ్మిదో తేదీ లోపల మీరు మీ యొక్క అప్లికేషన్స్ అయితే వాళ్ళకు సెండ్ చేయాలి. ఎక్కడికి అంటే డైరెక్ట్గా వెళ్ళేసి అక్కడ వాళ్ళకు మీరే సబ్మిట్ చేయాలి. District medical and health officer Mancherial ఈ యొక్క అడ్రస్లోకి వెళ్ళేసి మీరు డైరెక్ట్గా అయినా ఇవ్వచ్చు, లేదంటే స్పీడ్ రిజిస్టర్ పోస్ట్ అయినా పంపించవచ్చు అంటున్నారు. రిజిస్టర్ పోస్ట్ అయినా పంపించండి, లేదా డైరెక్ట్గా వెళ్ళి ఇస్తే వాళ్ళు మీకు అక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు. రిజిస్టర్ పోస్ట్ మీరు ఒకవేళ పంపించినట్లయితే అక్నాలెడ్జ్మెంట్ ఏమీ రాదు కాబట్టి డైరెక్ట్గా ఒకవేళ మీకు దగ్గరలో ఉంటే డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా రిజిస్టర్ పోస్ట్ అయినా సెండ్ చేయండి. జిరాక్స్లో సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ జిరాక్స్లు పెట్టేసి అప్లికేషన్ ఫామ్ నేను డిస్క్రిప్షన్లో ఈ అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తాను. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది పెట్టేసి మీరు డైరెక్ట్గా అయినా పంపించండి. ఓకే, పదహైదో తేదీ నుంచి అంటే మార్చి పదహైదో తేదీ నుంచి ఈ రోజు నుంచి అప్లికేషన్స్ అనేటివి మీరైతే సెండ్ చేయొచ్చు. ఈ రోజు రేపు లోపల సెండ్ చేస్తే మీకు పంతొమ్మిది తేదీ లోపల వెళ్ళిపోతుంది. లేదు ఒకవేళ ఎయిటీన్త్ మీరు అట్లా అప్లికేషన్ లేట్ అయిపోయింది, మేము వీడియో చూడడం లేట్ అయిపోయింది, ఎయిటీన్త్ ఎలా ఇవ్వాలనుకుంటే డైరెక్ట్గా అయినా వెళ్ళి పంతొమ్మిదో తేదీ లోపల ఈవినింగ్ ఫైవ్ లోపల మీరు వెళ్ళేసి ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి అడ్రస్ను సబ్మిట్ చేయొచ్చు. ఇది అఫీషియల్ నోటిఫికేషన్. అదేవిధంగా ఇది పేపర్ ప్రకటన, ఇది పేపర్ ప్రకటనలు కూడా మనకి ఇచ్చారు చూడండి.
ఇచ్చినటువంటి అడ్రస్ కూడా మనకి ఇచ్చారు. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి, మంచిర్యాల కార్యాలయం, F one block, first floor, F twenty five, సమీకృత జిల్లా అధికారుల సముదాయం, మ- మంచిర్యాల నందు మీరు ఈ అడ్రస్లో అయితే మీ అప్లికేషన్స్ అన్ని కూడా సబ్మిట్ చేయొచ్చు. ఓకే, ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఇది వచ్చేసి వెబ్సైట్. ఇది వెబ్సైట్ చూడండి, Mancherial dot Telangana dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు దానికి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్స్ అన్ని డౌన్లోడ్ చేయొచ్చు. లేదా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి నోటిఫికేషన్స్ డౌన్లోడ్ చేసుకొని ఎవరైనా అప్లై చేసుకోవాలని, మా క్వాలిఫికేషన్ ఉంది, మేము అప్లై చేసుకుంటామంటే అప్లై చేసుకోండి.